ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బీపీ అనేది చిన్న వయసు నుంచే వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ వస్తూ ఉంది. ఒకసారి బీపీ వస్తే జీవితకాలం మందులు వాడాలి అని మనందరికీ తెలిసింది. మందులు లేకుండా కూడా సహజంగా బీపీ తగ్గించుకోవాలని చాలామంది కోరుకుంటూ ఉన్నారు. మెడిసిన్స్ ఎవరు కూడా బీపీకి వాడుతున్నా సడన్గా మందులు మానేయకండి. మందులు వేసుకుంటూనే ఇప్పుడు మనం చెప్పబోయే ఆహార నియమాలని, మంచి అలవాట్లని మీరు ప్రారంభించండి. అప్పుడప్పుడు డాక్టర్ సలహా మీద బీపీ చూయించుకుంటూ, బీపీ తగ్గినప్పుడల్లా మందు తగ్గించుకుంటూ క్రమేపీ అవకాశాన్ని బట్టి మానేయటానికి ట్రై చేయండి. మరి బీపీ బాగా తగ్గాలి అన్నా, మరి బీపీ అసలు రాకుండా హెల్దీగా ఉండాలన్నా మూడు విషయాల్లో ముఖ్యంగా మీరు కనుక మార్పు చేసుకోగలిగితే చక్కటి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. మొట్టమొదటి విషయం, తినే ఆహారంలో సాల్ట్, ఇది ఎక్కువ కారణం అవుతున్నది. మనం రుచిగా ఉందని అతిగా ఉప్పు తింటున్నాం. 10 గ్రాముల ఉప్పు నుంచి 25 గ్రాముల ఉప్పు వరకు రోజు వాడేస్తున్నాం. ఈ ఉప్పంతా లోపలికెళ్ళి రక్తంలో చేరి రక్తనాళాల గోడలకు పేరుకుని ఇలా మూసుకుని సాగవలసిన రక్తనాళాలు ఆ గోడలకు ఉప్పు పేరుకోవటం వల్ల ఇలా ముడుచుకుంటాయి, ఇట్లా సాగే శక్తిని కోల్పోతాయి. అందుకని హెల్దీగా ఉంటే ఇట్లా సాగి ముడుచుకుంటాయండి రక్తనాళాలు ఆరోగ్యవంతులకి. అదే బీపీ వచ్చిన వాళ్ళకి ఇలా ముడుచుకుంటాయి, సాగటం కొంచెమే సాగుతాయి, ఎక్కువ సాగు, ఇట్లా సాగాల్సింది ఇంతే సాగుతాయి. అందుకని రక్తం ప్రయాణించే రక్తనాళాల మార్గం ఇరుకవుతుంది. ఇరుకు మార్గం గుండా పంపు కొట్టాలనేసరికి గుండె ఫోర్స్గా పంపు కొట్టాలి. అందుకని బ్లడ్ ప్రెషర్ రైజ్ అవుతుంది, విశ్రాంతి తగ్గిపోతుంది కాబట్టి కింద రీడింగు పెరుగుతుంది అన్నమాట. అంచేత బీపీలో పై రీడింగ్ తగ్గాలి, కింద రీడింగ్ కూడా తగ్గాలంటే గుండెకి రిలాక్సేషన్ రావాలి. సాల్ట్ నెంబర్ 1 దోషం కాబట్టి మీకు ఒక ఆహార నియమాల్లో ఒక మంచి సలహా చెప్తాను. ఇప్పుడు మీరు 4 సార్లు 3 సార్లు ఉడికిన ఆహారాలు తిన్నారు. ఉడికిన ఆహారాలు 4 సార్లు కాస్త ఉప్పు తగ్గించి ఉప్పు లేకుండా తినాలంటే కష్టం కదండి. మరి 4 సార్లు ఉప్పున్న ఆహారాలు తింటే మరి ఎంత వెళ్ళిపోతుంది ఉప్పు, ఆలోచించండి. అంచేత నేనేమంటానంటే ఉడికిన ఆహారాల్ని ఒక్కసారి తినటానికి పరిమితం చేసుకోండి. మధ్యాహ్న పూట మీకు చాలా మంచి లాభం వస్తుంది ఇక్కడ.
అంటే మధ్యాహ్న పూట భోజనంలో మీరు కూరలు వండుకోండి, కానీ వండినప్పుడు ఉప్పు వేయకుండా దింపి తినేటప్పుడు పైన చల్లుకోండి. కావాలంటే లిమిటెడ్గా సాల్ట్ వెళ్ళిపోతుంది. ఎంత సాల్ట్ తగ్గిస్తే అంత మంచిది. అంచేత అలా చేయటానికి ట్రై చేయండి. నేను ఇంకా రాజుగారు మీరు చెప్పినట్టు పూర్తిగా మారతాను అంటే శాంతం ఉప్పు లేకుండా మనం చెప్పే వంటలు వస్తున్నాయి కదా, మంతెనాస్ కిచెన్ మా కార్యక్రమంలో మనం చూపిస్తున్నాం కదా మన ఛానల్ ద్వారా. అట్లా రెగ్యులర్గా ఉప్పు లేకుండా వంటలు అట్లా పెట్టుకుని మధ్యాహ్న పూట లంచ్లో తినండి. ఒక ఆకుకూర, ఒక వెజిటబుల్ కర్రీ పెట్టుకుని కాస్త బాగా తినగలిగారంటే అట్లా సాల్ట్ లేకుండా రక్తనాళాలు వెంటనే 10-15 రోజుల్లో స్మూత్ అవుతాయి. మళ్ళీ ఇమీడియట్ ఎఫెక్ట్ కనపడుతుంది. అందరూ మానలేరు, తగ్గించైనా పైన చల్లుకు తినండి. లిమిటెడ్గా సాల్ట్ వెళుతుంది కాబట్టి రిస్క్ వెంటనే తగ్గిపోతుంది. మీకు బీపీ హై లెవెల్లో ఉండి కాస్త కంట్రోల్ అవ్వట్లేదు అనుకునేవారు ఒక 15 డేస్ నేను చెప్పే డైట్ షెడ్యూల్లో మధ్యాహ్నం ఇలా మార్చుకుని లంచ్లో హై పొటాషియం డైట్స్ అనేవి బీపీని కొంత తొందరగా కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ హై పొటాషియం డైట్స్ కూడా మన బ్లడ్లో ఉండే సోడియం అవి బయటికి పంపించడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. అంచేత మీరు రోజు ఉదయం సాయంకాలం ఒక 15 డేస్ పాటు హై బీపీతో బాధపడేవారు, బీపీ కంట్రోల్ అవ్వాలనుకునేవారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ 3 వెరైటీస్ 4 వెరైటీస్ పెట్టుకోండి. మార్నింగ్ బొప్పాయి, జామకాయ, కాస్త ఏదన్నా కమలానో రేక్కాయ ఇట్లాంటివి పెట్టుకున్నా, ఒక అరటి పండు లాంటిది పెట్టుకుని తినేసేయండి. సాయంకాలం పాటు ఫ్రూట్స్లో చక్కగా మీరు కర్బూజా, పుచ్చకాయ, మళ్ళీ ఒకటి రెండు అరటి పళ్ళు, లేకపోతే ఒక యాపిల్, ఇట్లా ఏదన్నా ఫ్రూట్స్ పెట్టుకొని తినేసేయండి. లేకపోతే మరోసారి జామ పండ్లు అయినా తినొచ్చు అనమాట. ఇట్లా 2 పూట్ల ఫ్రూట్స్ పెట్టుకుని మార్నింగ్ ఈవినింగ్ ఇట్లా తినండి. ఇక్కడ 2 పూట్ల ఫ్రూట్స్ తినటం వల్ల ఫ్రూట్స్లో హైగా పొటాషియం ఉంటుంది, సాల్ట్ బయట నుంచి వేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. అంచేత మీకు 2 సార్లు మంచి ఆహారంలో సాల్ట్ లేకుండా తినే అదృష్టం వచ్చేసింది. మార్నింగ్ ఫ్రూట్స్, ఈవినింగ్ ఫ్రూట్స్ ఎప్పటికీ ఇది మంచిది. 15 రోజుల తర్వాత మీరు మార్నింగ్ ఇక ఒట్టి ఫ్రూట్స్ ఎనర్జీ చాలవు కాబట్టి అక్కడి నుంచి మీరు స్ప్రౌట్స్ యాడ్ చేసుకోండి. న్యాచురల్గా బలం వస్తుంది, మంచిగా ఎనర్జీ, పోషకాలన్నీ వస్తాయి, మాంసకృతులు వస్తాయి, మీ శరీరానికి అన్నీ అందుతాయి. కాబట్టి ఇక కాస్త ఏదైనా ఆదివారం నాడే టిఫిన్ చేసుకోండి. ఇతర రోజుల్లో మొలకలు ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్లో పెట్టుకోండి బీపీ తగ్గాల్సిన వారు. ఈవినింగ్ ఎప్పుడే డిన్నర్ ఫ్రూట్స్గా తినేసేసేయండి. ఇక నైట్ ఆహారం తినొద్దండి. ఇక 7 లోపు కడుపుకు సరిపడా అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టుకు తినేయండి. Fruit meal best healthy meal అనమాట అది. అంచేత ఎప్పటికీ అది కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు బీపీ రాకూడదన్నా వచ్చిన వారు చక్కగా తగ్గించుకోవాలన్నా. ఇట్లా నైట్ అనేది తినకుండా ఉండి ఈ రకమైన మార్పు చేస్తే సాల్ట్ ఇంటేక్ ఆటోమేటిక్గా తగ్గిపోయింది ఒక్కసారి ఉడికిన ఆహారం వల్ల. 2 పూట్ల న్యాచురల్ డైట్లో హై పొటాషియం డైట్ వెళుతుంది, విటమిన్స్ మినరల్స్ వెళ్తాయి. ఈ న్యాచురల్ డైట్ వల్ల బ్లడ్ వెజల్స్ అన్నీ భలే స్మూత్ అయిపోతాయి, చాలా హెల్దీగా అవుతాయండి. ఈ న్యాచురల్ డైట్ అంతా కూడా మీకు ఆల్కలిన్ డైట్ ఇది. అందుకని బ్లడ్ వెజల్స్కి చాలా మంచిదన్నమాట మార్నింగ్ ఈవినింగ్. అందుకని స్పీడ్ రిజల్ట్ కోసం 15 days morning only fruits అన్నాం, 15 days తర్వాత స్ప్రౌట్స్ యాడ్ చేసుకుంటారనమాట. ఇలా డైట్లో మీరు మార్పు చేయండి, మొట్టమొదటి విషయం. ఇక బీపీ తగ్గాలంటే రెండవ విషయం మీరు అటెన్షన్ పెట్టండి. రోజు మార్నింగ్ ఒక గంట సేపు కాస్త వ్యాయామాలు అన్ని రకాలుగా చేసుకోవడానికి ట్రై చేయండి. వ్యాయామాలు చేసేటప్పుడు రకరకాలుగా కాస్త గాలి ఎక్కువ వెళ్ళేటట్టు చేసుకోండి. చేతులు కాళ్ళు కదిపే వ్యాయామాలు, బ్రీతింగ్ తోడు చేసి ఎక్కువ బ్రీతింగ్ తీసుకుంటూ ఎక్సర్సైజులు చేయండి. ఇలా ఏరోబిక్ ఎక్సర్సైజుల్లాగా చేస్తే, ప్రాణాయామంతో ఎక్సర్సైజ్ చేస్తే మీకు రక్తనాళాలు కూడా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు వ్యాకోచిస్తే ఎక్కువ ప్రాణవాయువు వెళ్ళిందనుకోండి, మీ ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి అన్నమాట. అంచేత ఈ ప్రాణవాయు శరీరానికి బాగా అందటం కోసం రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. వ్యాయామాలు చేసినప్పుడు అన్ని రక్తనాళాలు ఇట్లా వ్యాకోచించి చక్కగా పోషకాలన్నీ కణకణానికి చేరేటట్టు, మళ్ళీ వ్యాయామాలు చేయటం వల్ల చెమటలు పడతాయి, కాస్త బాగా నీళ్లు కూడా త్రాగుతాం, యూరిన్ వెళుతుంది, చెమట వెళ్ళటం వల్ల సాల్ట్స్ రక్తనాళాల్లో పేరుకుని కూడా కాస్త బయటకు వెళ్ళి బ్లడ్ వెజల్స్ అన్నీ న్యాచురల్గా డైలేట్ అవుతాయి అన్నమాట. అంచేత ఈ బెనిఫిట్ బాగా వస్తుంది. ఈవినింగ్ డిన్నర్ తిన్నాక ఒక గంట సేపు కంపల్సరీ వాకింగ్ చేసుకోండి. ఎందుకంటే వాకింగ్ చేస్తే మళ్ళా రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. రక్త ప్రసరణ వ్యాయామాల ద్వారా ఎంత అవసరమై పెరుగుతుందో రక్తనాళాలన్నీ వ్యాయామాల్లో నడకలో డైలేట్ అవుతాయి. బీపీ వచ్చినప్పుడు మన ఉప్పు దీన్ని కూర్చోవటం వల్ల ముడుచుకుంటున్నాయి, వ్యాయామాలు చేస్తే వ్యాకోచిస్తాయి అన్నమాట. ఈ టెక్నిక్ చాలా మంచిదన్నమాట. మీకు 2 పూట్ల వ్యాయామాలు బీపీని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడతాయి. ముచ్చటగా మూడో విషయం ఏమిటంటే మానసిక ఒత్తిడి వల్ల కూడా మీకు బీపీ కంట్రోల్ కాదు. అంచేత పాజిటివ్ థింకింగ్ చేయటం, స్ట్రెస్ తగ్గించుకోవడానికి కాస్త మెడిటేషన్ లాంటివి చేయటం, ఇలాంటి విషయాల్లో మీరు శ్రద్ధ పెట్టారంటే చక్కగా బీపీ తగ్గటానికి అవకాశం ఉంటుంది. కొన్ని బ్యాడ్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. ఒత్తిడి వచ్చినా, భయాందోళనకు గురైనా, కాస్త అస్తమానం టెన్షన్ పడుతున్నా మరి వీటి వల్ల వచ్చిన మార్పుల్లో రక్తనాళాలు అంచుంటుండే కండరాలన్నీ ముడుచుకుపోతాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది? ముడుచుకుంటే blood pressure పెరిగిపోతుంది. రక్తనాళాలు ఫ్రీగా సాగితే blood pressure నార్మల్ అవుతుంది. అందుకని మనసు మీద యొక్క ప్రభావం శరీరం మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం దాని మీద కూడా మా అటెన్షన్ పెడితేనే ఈ త్రివిధములైన టెక్నిక్స్ని మీరు అప్లై చేశారంటే బీపీ సింపుల్గా తగ్గుతూ ఉంటుంది. డాక్టర్ సలహా మీద మందు తగ్గించుకుంటూ తగ్గితే ఎప్పుడు నార్మల్గా మెయింటైన్ అవుతుంటే డాక్టర్ అడ్వైస్ మీద మానేయండి. సేఫ్గా హెల్తీగా మనం చక్కగా ఉండొచ్చు. మంచి అలవాట్లతో మన ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటే దీనికి మించిన మందు ప్రపంచంలో లేదు. అందుకని ఫుడ్ is medicine. మంచి హ్యాబిట్సే మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి కాబట్టి మంచి అలవాట్లను వదలొద్దు అని విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.